o ten టీవీకి స్వాగతం. ఫుడ్ ప్రియులకు షాక్. బొంగు పేరుతో మోసం చేస్తున్న వ్యాపారస్తులు. రంగులతో నాణ్యత లేని బిర్యానీ, ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలో బయటపడ్డ మోసాలు.
ఎవరు ఓనర్ గారు? పేరు మాత్రం మారేడుమిల్లి పెట్టారు, రంగేసి పెడుతున్నారు బిర్యానీ.
మారేడు
ఎందుకు మారేడుమిల్లి పేరు ఎందుకు?
ఇవన్నీ ఏంటి?
బోర్డు మార్చి రంగుల బిర్యానీ పెట్టారు.
పండు బిర్యానీ, బ్యాంబూ బిర్యానీ.
ఎందుకు తెలుగు
మారేడుమిల్లి.
రంగు బిర్యానీలో చదువుకున్న కుర్రోళ్ళ కనపడుతున్నావే, ఏం చదువుకున్నావు? డిగ్రీ అయిపోయింది. ఇంట్లో రంగేసుకుని తింటావా చికెన్? ఇంట్లో ఎప్పుడైనా మీ అమ్మ రంగేసి బిర్యానీ వండిందా? వండలేదా? ఈ రోజు రంగేసి పెడతాం జనాలకి, పేరేమో మారేడుమిల్లి అని పెట్టు. ఎందుకు? ఈ రంగును మొత్తం చికెన్లో లేదు సార్, చికెన్లో లేదు. తీసే దీంట్లో ఉల్లిపాయలు బాగలేవమ్మ, ఉల్లిపాయలు తీసే రంగును మొత్తం రైస్ తీసే దీంట్లో. మీరేనా ఓనర్ దీనికి కూడా? మొత్తం మీ సామ్రాజ్యం ఉంది అయితే. తీరా
సాంప్రదాయం
పూరానికాల బయట తీసుకొని మీరు క్యాన్సర్ పెడుతున్నారు జనాలకి.
ఇలా జరగదు సార్.
తెలుగులో మాట్లాడితే డబ్బులు తీసుకొని క్యాన్సర్ పెడతారు లెక్క.
అలాగే సార్, ఇక నుంచి ఎప్పుడు ఇది బ్యాంబూ.
రండి, ఎందుకు చూద్దాం, చూస్తాం.
ఆహా, ఇది వేసింది అలాగే ఉంటుంది సార్.
దాంట్లో లేదు, ఉందా దాంట్లో?
లేదండి, వేసింది ఇప్పుడు ఇది వేసినా కూడా స్మెల్ ఇలాగే ఉంటుంది సార్. ఇదే ఇది కూడా వేయండి, ఇది కూడా అలాగే వస్తుంది సార్.
ఒకసారి వేడి బ్యాంబో ఇవ్వు
బ్యాంబో తీయలేదు,
ఏమంటే ఒకటి సార్, దాంట్లో
స్వామి, ఒకసారి వేడి బ్యాంబో ఇవ్వండి.
బ్యాంబో తీయలేదు, పోయింది సార్.
వేడి వేడి చేసినప్పుడు రసం కారుద్ది కదా బయటికి దానివల్ల.
ఆ రసం అంతా పోయిద్దండి. ఇది కూడా కారు తాకి పోగొడుతున్నాం చూడండి మేము సార్. చూడండి, రసం అంతా పోయిద్దండి, చల్లగా ఉంది.
బాగానే ఉంది.
ఇది చూడండి సార్,
నీట్గా అయితే బౌల్ స్మెల్ వస్తుంది,
అంటే వేడి చేస్తే మొత్తం పోయింది సార్.
బయటికి బౌల్ స్మెల్ అయితే వస్తుంది. మీరు ఒక పని చేయండి అమ్మా, మీరు ఏం ముందే ఫిల్ చేయకుండా మీరు ఎప్పుడైతే మీకు ఆర్డర్ వచ్చిందో అప్పుడే పెట్టి ఎమ్మటే మీరు ఫాయిల్ వేసి పెట్టుకోండి.
అంటే వేడి చేస్తే మొత్తం. అలాగే అలాగే సార్,
ముందే చేయడం వల్ల ఏమవుతుందంటే లోపల ఫిక్స్మెంట్ డెవలప్ అవుతుంది, అందుకని గాలిపోదు కాదు.
కొంచెం లేదు సార్,
లేయర్ ఉందా? లేయర్ ఓపెన్ చేద్దాం.
ఏం బాబు ఎట్లా?
ఇది లేయర్ మొత్తం
ఆ ముక్క కూడా రంగు ఉన్నట్టు ఉంది చూడు, ఇక్కడ ముక్క కూడా రంగు ఉంది చూడు. ఏంటి అట్లా వేసావు?
ఎవరండి ఓనర్ గారు? ఎవరు ఎవరు ఓనర్?
ఆయనే
మీరేనా? మెయింటైన్ మీరు చేస్తున్నారుగా, మెయింటైన్ చేస్తుంది ఎవరు?
అలాగేనండి, ఏపీలండి. అలాగేనండి, ఏపీలు సార్.
అమ్మా ఇంట్లో రంగేసుకుని తింటారా? ఇంట్లో బిర్యానీ రంగేసుకుంటారా?
ఏపీలండి.
దానికి కూడా వేస్తున్నట్టున్నారే.
లేదండి, దీనికి కూడా ఏమేయట్లేదు, బ్యాంబో బిర్యానీ.
మరి
బ్యాంబూ బిర్యానీనా రంగులు పెడతాం.
ఓ సార్, ఇందాక బ్యాంబూ బిర్యానీ రంగేసిందిగా, ఓపెన్ చేద్దాం ఒకటి చూద్దాం సార్.
లేదు లేదు.
వేసి ప్లేట్లో ఏమన్నా ఉంది? ప్లేట్ ఉంది.
రా చెప్తా.
ఎక్కడుంది? ఇందాక రంగేష్ చికెన్ ఇక్కడ ఉంది సార్, నేను వచ్చి వెళ్ళా, తీసేశారు. ఏడు బాబు ఓన్ రెడీ, ఓన్ రెడీ.
తీసుకురా.
లేకపోతే మొత్తం సీజ్ చేసేస్తా. పద్ధతిగా చికెన్ బయటికి తీస్తే బాగుంటుంది.
ఇదేమో టెంపరేచర్ అమ్మా, పైదేమో రీడింగు. అది ట్వంటీ ఫైవ్ దాటితే కేసు బుక్ చేయడం జరుగుతుంది.
ఏది రంగేష్ చికెన్ బయటికి తీయండి, ఎక్కడుంది
కింద temperature ninety seven degrees, nineteen point five, twenty five దాటితే కేసు బుక్ చేయడం జరుగుతుంది.
తెస్తే బాగుంటుంది, ఇబ్బంది ఉండదు. తెచ్చేయండి, తీసుకోనండి. బర్లా ఉండాలి, వస్తున్నా, తెస్తున్నా
ఏడా ఓన్ రెడీ?
తీసే వాయి వేసిన తర్వాత తీసేయి.
సార్. రంగేష్ చికెన్ దాచిపెట్టాడు, లేక తెప్పిస్తున్నా.
ఆ?
ఇందాక నేను వస్తే రంగేశాడు చికెన్లో దాచాడు, తీసి తెప్పిస్తున్నా.
ఎక్కడ దాచాడు? తీపిచ్చండి, తెప్పి
బిర్యానీలు కూడా రంగే.
చూడండి, చేపెట్టి
రోజు బ్యాంబూలు తెచ్చుకుంటారు కొత్తగా.
ఆ కొత్తగా తెచ్చుకుంటామండి. ఎప్పటికప్పుడే ఒక పాతి బ్యాంబోలు, ఒక ఇరవై బ్యాంబోలు అలా తెచ్చుకుంటాం, బొగ్గులుగా వాడుకుంటాం.
మిగిలిపోయిన బొంగులు కాల్చేసి బొగ్గులుగా వాడతాం.
ఇంకా ఇది ఇది పనికిరాదు ఇంకా. అది.